ఏదో ఒప్పుకోనంది నా ప్రాణం, అది ఏదో చెప్పలేనంది ఏ వైనం.
వెళ్ళు బయటికి. బయటికి వెళ్ళు.
కలత పడుతోందే లోలోన, కసురుకుంటోందే నా పైన.
నేను చంపాలని కాదు నా ఉద్దేశం, నువ్వు వెళ్ళిపోవాలని అంతే. ఫస్ట్ నాకొద్దు, నేను అనవసరంగా చంపను. బయటికి వెళ్ళు, వెళ్ళు బయటికి వెళ్ళు. నీళ్ళు పోస్తే బయటికి వెళ్తావని నీళ్ళు పోస్తున్నా. ఇట్లా గుంతలు పెడితే నా చేత కాదు చేసుకోవడానికి. ఇంతకు ముందే పెద్ద గుంత పెట్టి షాప్ అంతా పాడైంది కదా, ఎందుకు చెప్పు? అవసరమా? పక్కన తినే షాపులు, కిరాణా షాపులు, హోటళ్ళు ఉన్నాయి, అక్కడికి పోకుండా బట్టలున్న షాపులోకి వస్తే భయం కదా నాకు, బట్టలన్నీ కొట్టేస్తావని. నడువు, ఎంతసేపు ఉంటావు ఇట్లనే? ఇల్లు బయటికి ఇల్లు.